Eluru చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సుమారు 63,000 మెజార్టీతో బడేటి చంటిని గెలిపించిన ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు టీడీపీ సీనియర్ నాయకులు వేగి ప్రసాద్ పేర్కొన్నారు. ఎన్నికల ఫలితాలలో విజయం సాధించిన సందర్భంగా స్థానిక 29వ డివిజన్ ఇన్ఛార్జి వేగి ప్రసాద్ ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా విజయోత్సవ కేక్ను కట్ చేసి పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు పంచి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. 29వ డివిజన్ లంకపేట మరియు తాపీమేస్త్రి కాలనీలో జరిగిన ఈ విజయోత్సవ వేడుకల్లో పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని జై బడేటి అంటూ కేరింతలు కొడుతూ బాణాసంచా కాల్చి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బి చంటి, ఎస్కే మేరా, శంకర్, ప్రసాద్, దుర్గారావు మరియు దుర్గార ప్రసాద్, బాబురావు నాయకులు పాల్గొన్నారు.
ఒకసారి తప్పుకోండి అన్న, ఆగండి. ఒకసారి. Okay, right, okay.
ఈరోజు 29వ డివిజన్ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు కేక్ కటింగ్ పెట్టారు. సందర్భం ఏంటంటే బడేటి చంటి గారు సూర్యనక్షత్రం రాశారు. ఈరోజు ఏలూరుకి 60,000 మెజార్టీతో గెలవడం అంటే మామూలు విషయం కాదు. అట్లాగే మరి ఆయన కష్టం, 4.5 ఏళ్ళు కష్టం ఆయన చంటి గారిది. చిన్నోళ్ళకి కాకేసిన పెద్దోళ్ళకి కాకేసిన 10 కార్యక్రమాలకు హాజరయ్యి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడక దానికి డబుల్ కష్టపడి ఏలూరుని తిరగరాసిన ఘనత బడేటి వంశానికి చెందింది. జై బడేటి, జై చంటి గారు.
ఈరోజు ఏలూరు చరిత్రలో మర్చిపోలేనటువంటి శుభదినం ఇది. గత 3 తరాలుగా బడేటి చంటి గారి బడేటి కుటుంబం ఎనలేని సేవలు ఏలూరు ప్రజల కోసం చేస్తూ ఈ రోజున వాళ్ళ కుటుంబంలోనే కానీ ఏలూరు చరిత్రలో కానీ ఎప్పుడూ కూడా లేనటువంటి 60,000 మెజారిటీతో ఘన విజయాన్ని సాధించినటువంటి బడేటి చంటి గారికి ముందుగా విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఏలూరు లంకపేట 29వ డివిజన్ నుంచి. అలాగే మరి 3 సార్లు ఎమ్మెల్యేగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆళ్ళ నాని గారు ఇప్పటి వరకు ఏలూరుకి చేసింది ఏమీ లేదు. అభివృద్ధి అనేది నోచుకొని ఏలూరుని ఆ రోజు అన్నయ్య గారు ఇన్ఛార్జిగా పదవి బాధ్యత తీసుకున్నప్పుడు బడేటి చంటి గారు ఒకటే అన్నారు, అభివృద్ధి అంటే ఏంటో ఏలూరుకి రుచి చూపిస్తాను, అలాగే ఇప్పటి వరకు ప్రజలను హింసించి ఇబ్బందులు గురి చేసినటువంటి వైసీపీకి గుణపాఠం చెప్తానని చెప్పారు. ఆ ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడి వైసీపీ పాలన వలన ఈ రోజున వైసీపీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా తగిన గుణపాఠం తెలియజేశారు. ముందుగా అన్నయ్యగా బడేటి చంటి గారి గెలుపుకి ఎంతో కృషి చేసినటువంటి వీర మహిళలు, తెలుగు మహిళలు, అలాగే అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా మా 29వ డివిజన్ నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నయ్య గారి విజయోత్సవాన్ని పురస్కరించుకొని 29వ డివిజన్ లంకపేటలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.